అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు కృష్ణానదిపై నిర్మించబడ్డ ఆనకట్టలలో పెద్దదైన ఆనకట్ట ఏదైనా ఉంది అంటే అది నాగార్జున సాగర్ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు ఎప్పుడు నిర్మించారు, ఆ ప్రాజెక్టుకి ఎంత కష్టపడాల్సి వచ్చింది, ఎప్పుడు నీటిని వదిలారు, మనకు ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాలు చెప్పే ముందు నాకు V4 మీడియాని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఇది నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లోని నల్గొండ జిల్లా మరియు గుంటూరు జిల్లా సరిహద్దులపై నందికొండ వద్ద నిర్మించబడిన పెద్ద ఆనకట్ట. దీన్ని మొదట్లో నందికొండ ప్రాజెక్టు కూడా అని అనేవారు. అయితే ఈ ప్రాంతం అనుకున్న చారిత్రాత్మక ప్రాధాన్యం వలన ఈ ప్రాజెక్టును నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అని పిలుస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రాజెక్టు నల్లగొండ జిల్లా పెద్దపుర మండలం నందికొండ గ్రామంలో ఉంది. ఈ ప్రాజెక్టు నిర్మాణ అనంతరం నాగార్జున సాగర్ ప్రాజెక్టుగా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ఆనకట్టకు ఇరువైపులా దక్షిణం వైపు విజయపురి అంటే గుంటూరు జిల్లాలో, ఉత్తరం వైపుగా పైలాన్, హిల్ కాలనీ, ఉత్తర విజయపురి అవి నల్గొండ జిల్లాలో ఉంటూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టును ఇక్కడ మీకు కనబడుతున్నారు చూసారా, ఈయన పేరు ముక్తాల రాజా. ఈయన అసలు పేరు ఏంటంటే రాజా. ఆయన అసలు పేరు వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్. ఈయన పుణ్యఫలమే ఈ యొక్క నాగార్జున సాగర్ నిర్మాణానికి పునాది పడింది. దాన్ని మన మొదటి ప్రధానమంత్రి గారైన జవహర్లాల్ నెహ్రూ గారు దాన్ని శంకుస్థాపన అంటే నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపనను డిసెంబర్ 10, 1955లో నిర్మాణ శంకుస్థాపన చేయటం జరిగింది. ఆ తరువాత మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు కుడి కాలువకు ఎడమ కాలువకు నీరు విడుదల చేయటం జరిగింది. 1967లో నీటిని విడుదల చేయడం జరిగింది. అయితే మన రాష్ట్రం చేసుకున్న పుణ్యం యొక్క నాగార్జున సాగర్ అని మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే అసలు ఏం జరిగింది ఈ విషయం? ఇందులో ఉమ్మడి మద్రాస్ రాష్ట్రంగా ఉన్న అప్పుడు ఈ కృష్ణా నీటిని తమిళ దేశానికి తీసుకుపోవటానికి, కృష్ణా పెన్నా నదులను సంధించడానికి కృష్ణా పెన్నర్ ప్రాజెక్టును ప్రణాళికగా చేసుకొని వారు అటు తీసుకెళ్లే ఉద్దేశంతో ఉన్నారు మద్రాసు వారు. అయితే ఇది తెలుసుకున్న వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ గారు ఏం చేశారంటే, ఆంధ్ర ప్రాంతాల్లోని 9 జిల్లాల్లో ప్రతి ఊరు తిరిగి సుమారుగా 38,000 మైళ్ళు తిరిగి నాగార్జున సాగర్ నిర్మాణానికి సంబంధించిన సంతకాలను ప్రజల దగ్గర సేకరించి ప్రభుత్వానికి పంపించారు. అయితే ఆ సమయంలో కేఎల్ రావు గారి ద్వారా పూర్వ హైదరాబాద్ నవాబు గారైన అలియార్ జంగ్ కృష్ణానదిపై పరిశోధన చేయించి అప్పటికే ప్రణాళికలు తయారు చేశారని చెప్తూ ఉంటారు. అయితే ఆయన రామకృష్ణ ప్రసాద్ గారు ఏం చేశారంటే ఆ రిపోర్టులు చూసుకొని ఈ నందికొండ ప్రాజెక్టు స్వరూప స్వభావాలు తెలుసుకోవటానికి స్వయంగా ఆయనే వెళ్ళి అన్నీ చూశారు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనే మాచర్ల దగ్గర నదిని సందర్శించి సొంత ఖర్చులతో ఆయన నెల నెల జీతాలు ఏర్పాటు చేసుకొని మైసూర్ ప్రభుత్వ retired chief engineer Narasimhaiah, PWD retired engineer Gopalacharyulu ద్వారా అంచనాలు కూడా వేయించి ప్లాన్లు చేయించాడు. అయితే అప్పటి మద్రాసు ప్రభుత్వం వారు ప్రయత్నాలకు అన్ని విధాలుగా అడ్డుపడింది. రాజాగారు కృష్ణా రైతుల వికాస సంఘం స్థాపించి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం క్లోస్లా కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా నందికొండ ప్రస్తావన తీసుకొని వచ్చి ఎలాగైనా సరే వారికి నచ్చజెప్పి నందికొండను సందర్శించేలాగా చేశారు. కానీ కమిటీ సభ్యులు నందికొండ కార్లు జేబులు వెళ్ళటానికి అనువుగా లేవని మేము రావని తేల్చి చెప్పారు. అయితే ఈ రాజా గారు వేల రూపాయలు ఖర్చు పెట్టి 25 గ్రామాల ప్రజలను స్వయం సేవకులను కూడగట్టుకొని వారం రోజుల పాటు రాత్రి పగలు కష్టపడి కార్లు వెళ్ళటానికి వీలుగా దారి తయారు చేశారు. అప్పుడు 1952లో ఈ క్లోస్లా కమిటీ నందికొండ ప్రదేశం చూసి ఇక్కడ నాగార్జున సాగర్ కట్టడానికి సరి అయిన అనువైన ప్రదేశం అని చెప్పేసి వాళ్ళు గుర్తించి విజయవాడ నుంచి 260 మైళ్ళు పొడవున ఈ ఖోస్లా కమిటీ ప్రజలను ఘనస్వాగతం పలికేలా చేసుకొని ఇదంతా భగవంతుడు మీకు ఇచ్చిన అమూల్యమైన వరమని వాళ్ళు చెప్పి వెళ్ళారు. ఇదంతా ఈ రాజా గారు ఎవరైతే వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ గారు ఉన్నారో ఆయన పుణ్యఫలమే ఈ నాగార్జున సాగర్ అని చెప్పుకుంటూ ఉంటారు.
తర్వాత దీనికోసం ఈ క్లోసా కమిటీ రిపోర్టు తొక్కిపెట్టి ఢిల్లీలో చాలా ప్రయత్నాలు చేశారు. అప్పుడు రాజా గారు ఢిల్లీ వెళ్ళి ప్రొఫెసర్ ఎన్జి రంగా గారిని, మోటూరు హనుమంతరావు గారిని, కొత్త రఘురామయ్య గారిని మొదలైన పార్లమెంట్ సభ్యులందరూ కలిసి ఈ రిపోర్టులను ఎలికి తీయించి ఆ పత్రాలను అందరికి పంచి ఎలాగైనా అక్కడ నాగార్జునసాగర్ నిర్మాణం జరగాలని చెప్పేసి ఆయన గట్టిగా పట్టుబట్టి 1955 డిసెంబర్ 10న మనం మొదటి ప్రధానమంత్రి గారైన జవహర్లాల్ నెహ్రూ గారితో ఈ యొక్క ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయించారు. అట్లా ఈ యొక్క ప్రాజెక్ట్ని ఇదంతా కూడా నాగార్జునసాగర్ ప్రాజెక్టు ముక్త్యాల రాజా కార్యదీక్షకు, దేశ సేవ సంబంధించి నిస్వార్థ సేవకు గొప్ప ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇదంతా ఆయన పనిమే. అయితే ఈ డ్యామ్ యొక్క పొడవులు, ఎడల్పులు ఏంటి అని పరిశీలిస్తే ఇది వచ్చేసి 1300 కోట్ల రూపాయల వ్యయంతో కట్టిన అది పెద్ద ప్రాజెక్టు. ఇది 124 మీటర్స్ అంటే 407 అడుగుల ఎత్తులో ఉంది, అంటే రివర్ లెవెల్ నుంచి. అలాగే 1550 మీటర్స్ అంటే 5085 అడుగుల పొడవు ఉంది నాగార్జున సాగర్ ప్రాజెక్టు. అలాగే అక్కడ విద్యుత్ సామర్థ్యం, ప్రవేశ సామర్థ్యం ఎంత ఉందంటే 816 MW అక్కడ విద్యుత్ సామర్థ్యం ఉంది. ఇది నాగార్జున రిజర్వాయర్ సంబంధించిన విషయాలు. అయితే ఇక్కడ ఇంకా నాగార్జున సాగర్లో రకరకాల ప్రదేశాలు, సందర్శన అర్థం రకరకాల ప్రదేశాలు అక్కడ ఉంటూ ఉన్నాయి. ఇది వచ్చేసి రాతి కట్టడం, ప్రధాన రాతి కట్టడం పొడవు వచ్చేసి 4756 అడుగులు ఉంది. డ్యామ్ పొడవుకి ఎంత ఉందో అంతా కూడా రాతి కట్టడం చేశారు. అలాగే మట్టి కట్టడాల పొడవు వచ్చేసి 11,200 అడుగులు ఉంది. ఎడమ మట్టి కట్ట పొడవు వచ్చేసి 8,400, కుడి మట్టి కట్ట పొడవు వచ్చేసి 2,800. మొత్తం గేట్లు వచ్చేసి 26 ఉన్నాయి. కుడి కాలువ పొడవు 200 కిలోమీటర్లు, ఎడమ కాలువ పొడవు 179 కిలోమీటర్లు ఉంది. ఇది పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం వచ్చేసి 408 టీఎంసీలు ఉంది. అలాగే కనీస స్థాయి నిల్వ వచ్చేసి 213 టీఎంసీలు ఉంది. అలాగే విద్యుత్ సామర్థ్యం వచ్చేసి నాగార్జున సాగర్ ప్రాజెక్టులో 3 కేంద్రాలు ఉన్నాయి. వీటి ఉత్పాదక సామర్థ్యం 960 మెగావాట్లుగా ఉంది. నది దిగువకు నీరు విడుదలయ్యే చోట నిర్మించిన కేంద్రంలో 810 మెగావాట్లు, దీన్ని 8 యూనిట్లుగా తయారు చేసి పెట్టారు. అలాగే కుడి కాలువ నీరు విడుదలయ్యే చోట 90 మెగావాట్లు, ఎడమ కాలువకు నీరు విడుదలయ్యే చోట 60 మెగావాట్లు నీరు ఉంటూ ఉంది.
విద్యుత్ సంబంధించి అవి విషయాలు. అలాగే ఈ ప్రాజెక్టు కింద 5 జిల్లాల్లో మొత్తం 22,35,910 ఎకరాలు ఆయకట్టుగా ఉంది. గుంటూరు జిల్లాలో వచ్చేసి 6,68,230, ప్రకాశం జిల్లా 4,43,180, మొత్తం 11,11,410 ఎకరాల్లో ఈ ఆయకట్ట ఉండటం మనకి అదృష్టంగా ఉండొచ్చు. అలాగే ఎడమ కాలువ వచ్చేసి నల్గొండ జిల్లాలో, ఖమ్మం జిల్లా, కృష్ణా జిల్లాలో 11,24,500 ఎకరాల్లో ఈ పంటను పండించుకుంటూ ఉన్నారు. ఇట్లా నాగార్జున సాగర్ సంబంధించి ఎన్నో విషయాలు. అలాగే ఎత్తిపోతల మనం దర్శన ప్రదేశాల్లో ఎత్తిపోతలను కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే నాగార్జున సాగర్ కొండ, మ్యూజియం, అలాగే సాగర్ మధ్య దేవాలయం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనుపు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రదేశాలు. ఇది చాలా మీకు కనబడేది ఎత్తిపోతల చూడటానికి చాలా అందంగా ఉంటుంది, నైట్ ఇంకా బాగుంటుంది. ఇట్లా రకరకాల మనం సందర్శించడానికి చాలా అనువైన ప్లేస్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా నాగార్జున సాగర్ నిర్మించడానికి ఆయన ఎంతో కష్టపడి ఇచ్చేశారు. అలాగే దీన్ని లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరుతో కూడా పిలవటం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ గారి యొక్క పుణ్యమే ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇటువైపు ఆంధ్ర వైపుకి వస్తే చాలా నీళ్ళు ఇట్లా చాలా చక్కగా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. మనకి పంటలు పండటానికి మన యొక్క జిల్లా సస్యశ్యామలంగా ఉండటానికి కూడా ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ పుణ్యం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ గురించి మీకు చూడటానికి వీడియో చేయడం జరిగింది. దీనిలో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మన్నించండి. ఈ యొక్క వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.